Hi hello welcome back to the channel. ఈరోజు మనం నిమ్మకాయ చారు ఎలా చేసుకోవాలో చూద్దాం. అదే నిమ్మకాయ రసం అండి. ఓకే, మనం కందిబ్యాలు అయితే బాగా ఉడికించుకోవాలి, మెత్తగా ఉడకపెట్టుకోవాలి. దానికి జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ అయితే చేసుకోవాలి. ఈ దీనిలో కలిపేద్దాం ఈ పేస్ట్ని. ఈ పేస్ట్ అంతా దీనిలోకి కలిపేసి ఇదంతా కలిపి మనం ఒక గిన్నెలోకి తీసుకుందాము. సో ఈ గిన్నెలోకి అయితే నేను కంప్లీట్గా తీసేసుకుంటున్నాను. సో కంప్లీట్గా మనం గిన్నెలోకి తీసేసుకున్న తర్వాత దీన్ని కూడా మనం మెత్తగా మళ్ళీ స్మాష్ చేసుకోవాలి. సో నేను పప్పు గిత్తితో మొత్తం స్మాష్ చేస్తున్నాను మెత్తగా. సో ఇలా మొత్తం స్మాష్ చేసుకున్న తర్వాత దీనిలోకి మనం మిరియాలు దీన్ని కూడా పొడి చేసుకొని మిరియాల పొడిని దాంట్లోకి వేయాలన్నమాట. సో మిరియాల పొడి అయితే వేసేసాను. దీన్ని కూడా మొత్తం కలిపేద్దాం. సో మొత్తం కలిపేద్దాం. కలిపేశాక దీనిలో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. వాటర్ యాడ్ చేసుకొని ఈ వాటర్ అన్ని యాడ్ చేసుకున్న తర్వాత కూడా దీన్ని మళ్ళీ మనం మెత్తగా తిప్పి కలుపుకోవాలన్నమాట. సో అంతా కలిసిపోవాలి. ఈ బ్యాళ్ళు అన్ని తర్వాత మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసిపోవాలన్నమాట. అలా కలిసిపోయాక దా ఆ మిశ్రమాన్ని మనం పొయ్యి మీద పెడదాం. సో స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెడతాము. సో ఇదంతా మనకి మరుగుతూ ఉంటుంది. ఇలా మరుగుతూ ఉన్నప్పుడే మనకి మిర్చి కొంచెం చిన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఇది మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. సో నేనైతే ఒక్క మిర్చియే వేసాను. సో తర్వాత మనకి ఆ మిర్చిలో కొంచెం వేసాక ఉప్పు, దాని తర్వాత మనకి టమాటా చిన్నగా తరుక్కున్న టమాటా ముక్కలు కూడా దానిలోకి వేసేసి సో ఇవన్నీ అయితే మనకి మరగాలన్నమాట కంప్లీట్గా. సో ఇదైతే మరుగుతూ ఉంది లిటిల్ బిట్. సో ఇందులోకి ఇలా మరుగుతున్నప్పుడు మనం కొద్దిగా కారం వేసుకుందాం. కారం వేసుకున్నాక కొద్దిగా రసం పొడి కూడా వేసుకుంటున్నాను. ఓకే, ఇది మీ విష్ అనమాట, వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. ఆల్రెడీ మనం మిర్చి అయితే వేసాము. కారం తక్కువ తినాలనుకునే వాళ్ళకి ఇదంతా అవసరం ఉండదు. సో ఇక్కడైతే నేను కొంచెం కారం ఎక్కువ వేస్తున్నాను. అలాగే పసుపు యాడ్ చేసుకున్నాను కలర్ కోసం అనేసి. సో మనకి ఇప్పుడు ఇది మరిగినప్పుడు మీకు కలర్ చూస్తే అర్థమవుతుంది ఎంత మంచిగా కలర్ వచ్చిందో చూస్తున్నారు కదా. సో ఇలా ఇప్పుడే ఇంకా ఈ రసం తినేసేయాలనిపిస్తుంది కదా. సో ఇలా బాగా మరుగుతోంది, బాగా మరగనివ్వాలి. సో మరగడంలోనే ఉంది ఇది. మరిగి బాగా మరిగిస్తేనే మనకి టేస్ట్ అనేది బాగా వస్తుంది అనమాట. సో ఇలా మనకైతే ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చేసింది నిమ్మకాయ రసం అనేది, గుమగుమలాడుతూ ఉంది. సో ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేశాను. స్టవ్ ఆఫ్ చేసి లాస్ట్లో మనం నిమ్మరసం తీసుకున్నాం కదా, ఆ నిమ్మరసం అయితే దాంట్లోకి యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేశాక యాడ్ చేయండి. సో ఇలా చారు అయితే రెడీ అయిపోయింది. సో ఇది చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you so much.